వాళ్ళు పెట్టడం ఏముంది, ఎప్పుడు శత్రువు పెడతాడు. మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా మనతో అఖిలపక్షంలో కానీ
చెప్పిందే కాకుండా టౌన్లో పెద్ద ప్రచారం పెట్టినారు, రవిశంకర్ రెడ్డి తీసుకున్నాడు అది ఇది.
వాళ్ళే పెట్టడం కాదు, మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా పెట్టినారు. ఈ స్థలం కొనద్దు, ఇది దొంగది, మాఫియా, కొనుక్కున్నారో మీరు నష్టపోయిన డబ్బులు రాబట్టడంలో రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ మీతో పాటు ఉంటుంది. ఎవరైనా కట్టిన వాళ్ళు ఉంటే మోసం జరిగిందని మా దగ్గరకు వస్తే మీ తరపున కూడా పోరాడతామని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అందరికీ నమస్కారం. వెనకలుండే మిత్రులు రొంత సుదీర్ఘకాలంగా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ పోరాడుతూ ఉన్నటువంటి ఒక సమస్య ఈరోజు కొలిక్కి వచ్చింది. మీ అందరికీ తెలుసు, మీ అందరి సహకారంతోనే ఈ పోరాటం ఒక దశకు చేరుకున్నది. జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న మూలవంక దగ్గర ఊటుకూరు పొలంలో 691/1A, 691/1B, 691 ABE, 718, 719 survey నెంబర్లలో ఉన్న ప్రభుత్వ భూమిని చెరబట్టిన బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా ఆగడాలని ఈ ప్రపంచం ముందుకు తెచ్చింది రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వైసీపీ ప్రభుత్వ పాలనా కాలంలోనే సుదీర్ఘంగా దీని మీద పోరాటాలు చేశాం. ఆనాడు అధికార పార్టీ సంబంధించిన వ్యక్తులే కాబట్టి, ముఖ్యంగా ఆనాటి జిల్లాలో ప్రముఖమైనటువంటి వ్యక్తి కమలాపురం ఎమ్మెల్యే, అంతేకాకుండా జగన్కు మేనమామగా ఉన్నటువంటి రవీంద్రనాథ్ రెడ్డి ముఖ్యమైన అనుచరుడు కాబట్టి అధికారుల నుంచి స్పందన రాలేదు. అట్లాగనే ఇతరత్ర మనం చేసే ప్రయత్నాలు ఏవి సఫలీకృతం కాకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. మేము చాలా నిక్కచ్చిగా చెప్పాం, అది ప్రభుత్వ భూమి అని. అంటే వందల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని రియల్ ఎస్టేట్ మాఫియా చెరబట్టి వాళ్ళ సొంతం చేసుకొని అనేక పత్రాలని ట్యాంపరింగ్ చేసి ఆ ట్యాంపరింగ్ ద్వారా ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా మార్చి ప్రైవేట్ భూమి అని చెప్పి దానికి కావాల్సినటువంటి అనుమతుల్ని అక్రమంగా పొంది ఆ అక్రమ అనుమతుల ద్వారా లేఅవుట్ పూర్తి చేసి ఆ లేఅవుట్ని సెంటు 13 లక్షల రూపాయలకి అమ్మడం జరిగింది. కడపలో ఉన్నటువంటి డాక్టర్లు, లేకపోతే మధ్యతరగతి ఉద్యోగులు, లేకపోతే కొద్దిగా డబ్బు పోగేసుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి అక్కడ కొనుక్కోవడం జరిగింది. మేము ఆ రోజే చెప్పాం, ఇది ప్రభుత్వ భూమి, ఇక్కడ కొనొద్దు అని అందరికీ. కానీ కొంతమంది వాళ్ళు చెప్పేటువంటి మాటలకి బోల్తాపడి, ప్రలోభపడి, వాళ్ళు చెప్పిన మాయమాటలకు మోసపోయి కొనుక్కున్నారు. ఈరోజు మేము ఏదైతే 2022లోనే ఒక వినతి పత్రం తయారు చేసి ఆనాటి కలెక్టర్కి, ఆనాటి ఎంఆర్ఓకి, ఆనాటి సిసిఎల్ఏ కమిషనర్కి, అప్పటి ప్రతిపక్ష నేత ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, అన్ని పార్టీల నాయకులకి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి అందరికి కూడా వినతి పత్రాలు ఇచ్చాం. ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వ భూమిని కబ్జా చేయడం వెనకాల ఎంఆర్ఓ మహేశ్వర్ రెడ్డి తర్వాత ఆనాటి జిల్లా కలెక్టర్ హరికిరణ్ ఇద్దరు తమ స్వార్థ ప్రయోజనాల కోసం, పదవుల కోసం, అధికారం, కలెక్టర్ అధికారాన్ని కలెక్టర్గా ఉండడం కోసం హరికిరణ్ తన ఐఏఎస్ పదవిని వైసీపీ నాయకుల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినాడన్న విషయాన్ని నేను ఆ రోజే చెప్పడం జరిగింది. మహేశ్వర్ రెడ్డి ఇంకా తార్చినాడు వైసీపీ నాయకులకి ఎంఆర్ఓ ఆఫీస్ని, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న రికార్డ్స్ని. ఒక రకంగా చెప్పాలంటే ఎంఆర్ఓ మహేశ్వర్ రెడ్డి తార్చుడుగాడని చెప్పి నేను ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ రెండు విషయాలు ఏ కేటగిరీలుగా నేను ఎప్పుడైతే చెప్పినానో వాటినే ఈరోజు జిల్లా కలెక్టర్ గారు చాలా కేటగారికల్గా ఆనాటి ఎంఆర్ఓ మహేశ్వర్ రెడ్డి, కలెక్టర్ హరికిరణ్ కారణంగానే ప్రభుత్వ భూమి ప్రైవేట్ భూమిగా మారింది అని రాష్ట్ర ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వడమే కాకుండా సుమారుగా 18 ఎకరాల 50 సెంట్ల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలి అని చెప్పి నిర్ణయించినట్టు కలెక్టర్ గారు ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. నేను అంటుంది ఏమిటంటే ఈ మొత్తం వ్యవహారం పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఆ బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, సహకరించిన ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, ఎంఆర్ఓ మహేశ్వర్ రెడ్డి పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి, ఆనాటి కలెక్టర్ పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి. దాంతోపాటు చింతకొమ్మదిన్నె ఎస్ఐగా పనిచేసిన ఆనాటి ఎస్ఐ రాజరాజేశ్వరరెడ్డి పైన కూడా క్రిమినల్ కేసు నమోదు చేయాలి. అందరినీ కలిపి దీనిపైన విచారణ లోతుగా చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఎంత అన్యాయం అంటే ఒక ప్రభుత్వ అధికారిగా ఉండి ప్రభుత్వ సంస్థల్ని కాపాడాల్సిన వాళ్ళే ప్రభుత్వ భూముల్ని వేరే వాళ్లకు కట్టబెట్టడం అంటే మనకు ఒక ఒక కుటుంబం నమ్మి మనల్ని నువ్వు సాక్కోమని ఒక అమ్మాయిని ఇచ్చినారు పెళ్లి చేసుకోమని, నువ్వు వేరే వాళ్ళకి తాకట్టు పెడితే ఎట్లా అమ్మాయిని? అట్లాంటి పనే ఇది అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈ మొత్తం వ్యవహారం పైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా దీని మీద చర్యలు చేపట్టింది. ముఖ్యంగా ఈ మొత్తం వ్యవహారాన్ని నిగ్గు తేల్చడంలో కీలక పాత్ర పోషించిన జిల్లా కలెక్టర్ని, అట్లాగనే జాయింట్ కలెక్టర్ని, ఆర్డీఓని, చింతకొమ్మదిన్నె ప్రస్తుత ఎంఆర్ఓని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ అభినందిస్తూ ఉన్నది. వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నది. దీంతో పాటు ఈ మొత్తం వ్యవహారాన్ని 2002 నుంచి మేము చేస్తున్న పోరాటానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, లేకపోతే ఇతర ప్రధాన స్రవంతి మీడియా అంతా కూడా మాకు అండగా నిలబడింది. వాళ్ళు కూడా దీని మీద చాలా గట్టిగా మాకు సహకరించినారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఆ రోజు ఆంధ్రప్రభలు కూడా చాలా పెద్ద వార్త రాసినారు. ఆంధ్రప్రభకు నాకు లీగల్ నోటీస్ ఇచ్చినారు, అయినా కూడా మేమేం బెదరలేదు. అంతేకాకుండా ఈ మొత్తం వ్యవహారంలో ఆనాటి టీడీపీ జిల్లా అధ్యక్షుడు, ఈనాటి టీడీపీ జిల్లా అధ్యక్షుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్రీనివాసరెడ్డి చాలా గట్టిగా దీనికోసం మాకు సహకరించినాడు. ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారం కొలిక్కి తీసుకురావడంలో కమలాపురం ఎమ్మెల్యే పుత్త కృష్ణ చైతన్య రెడ్డి గట్టిగా పట్టుబట్టి మాకు అండగా నిలబడ్డాడు. వీళ్ళిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దీంతో పాటు మాతో కలిసి టీడీపీకి సంబంధించిన హరిప్రసాద్, అట్లాగనే కాంగ్రెస్, సిపిఐ, ఇతర ఎంఆర్పిఎస్ లాంటి సంస్థలు లేకపోతే సంఘాలు చాలామంది మాతో కలిసి పనిచేసినారు. బీసీ సంఘాలు లేకపోతే మాల మహానాడు సంఘాలు ఇట్లాంటివన్నీ కలిసి పనిచేసినాయి. మాతో కలిసి పనిచేసిన వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దీని మీద రాయలసీమ కమ్యూనిస్టు పార్టీని వ్యక్తిగతంగా నన్ను చాలా బదనాం చేయడానికి, నా క్యారెక్టర్ని అసెస్ చేయడానికి చాలా ప్రయత్నం జరిగింది. ఈ సమస్య నుంచి నేను పక్కకు పోవాలని, ఈ ఉద్యమం చేయకుండా ఆపాలని చాలా కుట్రలు చేశారు. నా గురించి, నా ఇండ్లు గురించి, నా కుటుంబం గురించి, నాకున్న నేపథ్యం గురించి, లేకపోతే నేను డబ్బులు తీసుకున్నానని ప్రచారం చేయడం, ఇట్లా చాలా ప్రయత్నాలు చేసినారు. అల్టిమేట్గా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రవిశంకర్ రెడ్డి సత్యం కోసమే నిలబడ్డాం, ప్రభుత్వ భూమిని కాపాడడమే కోసమే నిలబడ్డాం, దాన్ని సాధించాం. తప్పకుండా ఈ మొత్తం ఎపిసోడ్ పైన ఓ సమగ్రమైన విచారణ కోసం ఖచ్చితంగా పట్టుబడతాం. మళ్ళీ ఎమ్మెల్యేలని అట్లాగనే జిల్లా అధికారులని కలుస్తాం. కలిసి క్రిమినల్ కేసులు నమోదు చేసేంతవరకు, వీళ్ళందరినీ జైలుకు పంపించేంతవరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇదే కాదు, రింగ్ రోడ్ ఎంటమ్మడి ఇంకొక 400-500 ఎకరాల కబ్జా జరిగింది. దాని మీద కూడా రానున్న కాలంలో రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఒక్కొక్క సమస్యని తీసుకొని ఇలా పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతామని, ప్రభుత్వ భూముల అన్యాక్రాంతం అయ్యే ప్రసక్తే కానీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
కాకుండా
బుద్ధ రాజేంద్రనాథ్ రెడ్డి, రాజేంద్ర ప్రసాద్ అతను, అట్లాగనే మహేశ్వర్ రెడ్డి, వీళ్ళిద్దరూ, తర్వాత ఆ బుద్ధ రియల్ ఎస్టేట్ కంపెనీ ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని ఏదో బుద్ధ రియల్ ఎస్టేట్ ఇన్ఫ్రా ఉందో వాళ్ళే ఈ మొత్తం కుట్రకు తెరలేపింది. అన్ని రకాల పేపర్లను ట్యాంపర్ చేసినారు. కలెక్టరేట్లో ఉన్నటువంటి పిఓటి సూపరింటెండెంట్ కార్తిక్ను లోబరుచుకున్నారు. గతంలో ఎంఆర్ఓ ఆఫీస్ను అంతా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు, ఆర్డీఓ ఆఫీస్ను అంతా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఆ రకంగా మొత్తం ఈ భూమిని మొత్తం కబ్జా చేయడానికి చాలా పెద్ద ఎత్తున డబ్బులు అట్లాగనే అధికారాన్ని దుర్వినియోగం చేసినారన్న విషయం మన అందరికీ తెలుసు. మేం ఆ బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా ఎవరైతే ఉన్నాడో రాజేంద్రనాథ్ రెడ్డి మీద కేసు పెట్టాలి. వాళ్ళు మొత్తం బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియాకు సంబంధించిన ఆ కంపెనీలో ఉన్న ప్రతినిధులందరి మీద కేసు పెట్టాలి. ఎందుకంటే ఒకరు కాదు కదా కంపెనీ. మేము ఆశ్చర్యపోతారు మీరు, ఈరోజు కనుక మేము భావనా టౌన్షిప్ని ఇక్కడికే ఆపకుండా ఉనింటే స్పోర్ట్స్ స్కూల్ పక్కన 708 సర్వే
నెంబర్లో అటవీ భూమి 33 ఎకరాలని వాళ్ళు ఏకంగా ఫైల్ మూవ్ చేసినారు. ఆర్డీఓ ఆఫీస్ దాకా ఫైల్ తీసుకుపోయినారు. దాంట్లో ఇంకొక పేరు పెట్టినారు. ఏం పేరు అది? భావన మేఘనా టౌన్షిప్ వేయాలని కూడా పేరు పెట్టుకున్నారు వాళ్ళు.
అది కూడా ఈరోజు వెనక్కిపోయిందంటే అది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ దీనికోసం చేసిన పోరాటమే అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. మేఘనా పేరుతోటి ఇంకొక ప్రభుత్వ భూమిలో ఇక్కడి నుంచి ఆ ఇందిరానగర్కు స్పోర్ట్స్ స్కూల్కు మధ్యలో సుమారుగా మెయిన్ రోడ్ అది ఇంకా 20-25 లక్షలు పెట్టిండే వాళ్ళు సెంటు. అంత పెద్ద విలువైన భూమిని కూడా ఈరోజు కాపాడడంలో ఈ ఉద్యమం ఉపయోగపడిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈ మొత్తం వ్యవహారంలో సహకరించిన ప్రతి ఒక్కరికి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ పేరు పేరున.
ఇప్పుడు అక్కడ స్థలాలు కొన్నారు.